ట్రాఫిక్ నియమాలు పాటించండి. ట్రాఫిక్ నియమాలు పాటించండి.
రోడ్డు ప్రమాద మాసోత్సవాల సందర్భంగా ఈరోజు హుజురాబాద్ పట్టణంలో టీఎస్ఆర్టీసీ హుజురాబాద్ డిపో వారి ఆధ్వర్యంలో మరి గవర్నమెంట్ స్కూల్ పిల్లలతోటి భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి అందరికి కూడా ప్రతి ఒక్కరికి ట్రాఫిక్పై అవగాహన కల్పించడం కోసం, ప్రమాదాలు నివారించుటకై అతివేగంగా పోకుండా నెమ్మదిగా వెళ్తూ మరి సరైన రెస్ట్ తీసుకుంటూ మరి జాగ్రత్తగా నడిపినట్టయితే ప్రమాదాలు జరగవు. ఎందుకంటే అత్యధిక ప్రమాదాలు జరిగేటువంటి దేశాల్లో మన భారతదేశం ఒకటి ఉన్నది. కాబట్టి మనందరం కూడా ట్రాఫిక్ నియమాలు పాటిస్తే ఖచ్చితంగా ఈ ప్రమాదాలను నివారించి మరి మెరుగైన సమాజం కొరకు తోడ్పడగలుగుతామని ఈ యొక్క అవగాహన కార్యక్రమాన్ని మీరందరూ కూడా, ప్రెస్ వాళ్ళందరూ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని, ప్రతి ఒక్కరూ చైతన్యవంతం కావాలని, మరి అలాగే అందరూ కూడా సురక్షితంగా పద్ధతులు పాటిస్తూ మరి ట్రాఫిక్ నియమాలు పాటించినట్టయితే, డ్రైవింగ్ పద్ధతులు అవలంబించినట్టయితే ఎలాంటి ప్రమాదాలు జరగకుండా మన దేశం కూడా సురక్షితంగా ఉంటుందని కోరుకుంటున్నాను. ఈ యొక్క మాసంలో ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని కూడా చేపడతామని మీకు తెలియజేస్తున్నాను.